నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరొకసారి వరద ఉధృతి పెరిగింది. దాంతో ప్రాజెక్టు 26 గేట్లను 5 అడుగుల మేర పైకి ఎత్తి 2,40,906 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. డ్యాం అధికారులు టోటల్ ఇన్ఫ్లో 2,40,906 క్యూసెక్కులు వస్తూ ఉండగా అదే మొత్తాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం కూడా 590 అడుగులకు చేరింది. సాగర్ జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారం చేపట్టిన తరువాత డ్యాం నిండడం ఆనందంగా ఉందని వాసవి క్లబ్ సభ్యులు సత్యనారాయణ తెలిపారు.
ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల శ్రీశైలం సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండినది. ఆ నిండినాక మరలా ఎక్కువ వస్తున్న వాటర్ని నాగార్జున సాగర్కి వదిలిపెట్టారు. నాగార్జున సాగర్ వాటర్ 590 అడుగులు ఉండగా ఇక వచ్చిన వాటర్ మొత్తాన్ని 26 కానాల ద్వారా మొత్తం విజయవాడ పంపించడం జరుగుతుంది. ఇప్పుడు దాకా రైతులు వర్షాలు లేక చాలా బాధపడుతున్నారు. ఈ వర్షం వల్ల ఎంతో ఉపయోగకరమని ఆనందంతో చిందులు వేస్తున్నారు రైతులు. ఈ యొక్క శుభ సందర్భమున చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు.